యాదాద్రి బోనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో సిపిఐ పదిహేనవ మండల మహాసభలో ఎమ్మెల్సీ నెళికంటి సత్యం మాట్లాడుతూ కేంద్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి మావోయిస్టుల నుంచి దారుణంగా కాల్చి చంపి శవాలను ఇవ్వటం లేదని, మావోయిస్టులు సిపిఐలో చేరి విద్యా ఉద్యమాలు చేయాలని ఆశ బాగుందని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు, కుంభరకుల పోరాట వ్యవస్థాపక అధ్యక్షులు చిలువేరు అంజయ్య, మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి, గ్రామ కార్యదర్శి పల్లె మల్లారెడ్డి పాల్గొన్నారు. T V triple nine news journalist Kotha Balaraju Goud.
అక్కడ ఓడగొట్టడం జరిగింది. అత్యధిక తక్కువ ఓట్లతోని నరేంద్ర మోడీ ఇవాళ గెలవడం జరిగింది. ఇవాళ కూడా అవకాశవాది చంద్రబాబు నాయుడు, నితీష్ కుమారు ఐక్యతోని వారి మద్దతుతోని ఇలా కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారం రావడం జరిగింది. ఈ పది సంవత్సరాల కాలంలో మరి చెప్పినటువంటి సందర్భాలు నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. ఈ దేశంలో కోట్ల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, నల్లధనాన్ని తీస్తానని అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ కంటే భిన్నమైన పరిపాలన సాగిస్తానని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ ఆచరణలో ఏం జరుగుతూ ఉంది? ఈ దేశ సంపద, ఈ దేశంలో ఉన్నటువంటి అది సింగరేణి కానీ లేకపోతే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తాన్ని కూడా అమ్మివేస్తున్నటువంటి తరుణం మనకు కనపడతా ఉంది. అదేవిధంగా ప్రజాస్వామ్యం కానీ ఈ దేశంలో రాజ్యాంగం మీద పక్కన పెట్టేసి పరిపాలన సాగుతూ ఉంది. ఈనాడు ముఖ్యంగా దళితుల మీద, గిరిజనుల మీద, అదేవిధంగా ఆదివాసుల మీద ఇలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలా ఎవరైనా దేశంలో అనేక రకాలుగా అనేక అనేక రకాలుగా దేశంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారం వైపు చూడాలి. సరే, భారతదేశంలో మన వంద సంవత్సరాల చరిత్ర ఘనంగా ఉన్నా అనేక రకాల చీలికలతోని కమ్యూనిస్ట్ ఉద్యమం అనేక రకాల పార్టీలుగా కొనసాగుతూ ఉంది. మన సోమవారం ముఖ్యంగా ఇవాళ మావోయిస్టు పార్టీ మీద మన బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పిట్టల లెక్కన వందల మందిని కాల్చివేస్తా ఉంది. ఇవాళ మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ ఈ రాష్ట్రంలో వామపక్షాలు, లౌకికవాదులు, మరి పౌరహక్కుల ఉద్యమాన్ని కలిపి ఇది ఎన్కౌంటర్ బూటకం, చర్చలు జరపాలి. ఇవాళ నక్సలైట్ కూడా సాయుధ పోరాటాన్ని విరమించుకొని కమ్యూనిస్ట్ ఉద్యమానికి మమేకం కావాలని సిపిఐ పార్టీ కోరుతా ఉంది. ఎందుకంటే ఒకనాడు బలమైన కమ్యూనిస్టు ఉద్యమం ఉన్నటువంటి ఈ తెలంగాణ నేల మరి భారతదేశంలో పెద్ద పార్టీ.
మరి దాదాపు కమ్యూనిస్టులుగా ఇరవై ముప్పై చీలికలు కావడంతో ఇవాళ అనేక రకాలుగా ఇలా పార్టీలు బలహీనపడ్డాయి. అదేవిధంగా దీన్ని అదును చూసుకొని బీజేపీ పార్టీ వాళ్ళు ఇలా పిట్టలు లెక్కన పెద్ద పెద్ద నాయకులు ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళని చంపివేసి శవాలను కూడా ఇవ్వకుండా, ఎందుకంటే కనీసం యుద్ధంలో నీతి ఉంటుంది, శత్రువు కూడా నీతి ఉన్నటువంటి ఈ తరుణంలో నీతి మాలిన శవాన్ని కూడా చూసి భయపడి శవాలను కూడా ఇవ్వకుండా బీజేపీ పార్టీ ఆఖరికి చనిపోయినటువంటి మరి ఆ మావోయిస్టుల చితిభస్మాన్ని కూడా కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా ఒక నియంతృత్వ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మనం మరి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, లౌకిక పార్టీలు, అనేక పార్టీలతోని పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ దేశంలో బీజేపీని నిర్వహించడానికి కమ్యూనిస్టులు ప్రథమ కర్తవ్యం. అందువల్ల దీనిలో భాగంగానే ఈ మూడు సంవత్సరాల కాలంలో మనం ఒక్కసారి నెమరేసుకోవాలి. మన మండల మహాసభలు.